Hello అందరూ, welcome back to my channel Day with Siri. అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. సో మేమైతే ఈరోజు ఆ, మేడ్చల్లో ఉన్న శ్రీ dakshayini sametha ramaligeshwara swamy టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఇది బయట వ్యూ. ఇక్కడ బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంటారు అండ్ ఆంజనేయ స్వామి అండ్ వినాయక స్వామి బయట టెంపుల్స్ అయితే ఉంటాయి. సో ఈ టెంపుల్ ఏంటి స్పెషల్ అంటే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కట్టిన టెంపుల్.
సదాశివలింగం.
ఈ శివలింగము కొన్ని యుగాల నాటిదంట. ఆ, శ్రీరాముడు స్వయంగా ఆయన ప్రతిష్ఠించిన శివలింగం ఇది. ఇందులో స్పెషల్ ఏముంది అంటే ఈ శివలింగం ఆరు నెలలకి ఒక సైడ్ ఇట్లా వంగి ఉంటుంది అండ్ ఇంకా సిక్స్ మంత్స్ ఇట్లా కొంచెం స్ట్రైట్గా ఉంటారంట. సో శివలింగం పూర్తిగా కొండల మధ్య ఉంటుంది. మనం ప్రదక్షిణాలు చేసినప్పుడు కూడా మనం ఇలా వంగి చేయాల్సి ఉంటుందన్నమాట. కొంచెం రష్ ఉండడం వల్ల నేను ఆ వీడియో అయితే తీయలేకపోయాను. ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఆ, శివుడికి అభిషేకం చేశారు అండ్ నేనైతే దీపం అయితే నంది ముందు పెట్టేశానండి. సో తర్వాత లోపల దర్శనం చేసుకొని దీపం పెట్టేశాక మేమైతే బయటకు వచ్చాము.
సర్వసుగంగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణి
ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది పూజ. సో తెలుసు కదా, వ్లాగ్ నచ్చితే like, share, subscribe. Thank you for watching.